నలభై కోట్ల మంది రాబోతున్న మహాకుంభమేళ ఉత్తరప్రదేశ్లో thirteenth Jan twenty twenty five అంటే ఈ రోజు నుంచి మహాకుంభమేళ స్టార్ట్ అవబోతుంది. అయితే దీంట్లో ఉండే స్పెషాలిటీ ఏంటంటే ఇది నూట నలభై నాలుగు ఏళ్ళకి ఒకేసారి వచ్చే మహాకుంభమేళ. అంటే మనకన్నా ముందు పుట్టిన మూడు తరాలు అండ్ మన తర్వాత పుట్టబోయే మూడు తరాల వాళ్ళు ఇంతవరకు చూడని అదృష్టం మనకు దక్కింది. అయితే ఈ మహాకుంభమేళ దాదాపు నలభై ఐదు రోజుల వరకు ఉంటుంది. అండ్ దీనికోసం నలభై కోట్ల మంది వరకు రావచ్చు అని ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళు ఐదు వేల ఐదు వందల కోట్ల బడ్జెట్ రెడీ చేసుకున్నారు. ఈ బడ్జెట్తో లక్ష అరవై వేల టెంట్లు కట్టించి ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగకుండా చాలా ఏర్పాట్లు చేస్తున్నారు. అంటే వీళ్ళు ఈ బడ్జెట్తో దగ్గర దగ్గర రోజుకి నూట ఇరవై కోట్లు ఖర్చు పెట్టబోతున్నారు. కేవలం ఈ నలభై ఐదు రోజుల్లో గవర్నమెంట్కి ఇరవై ఐదు వేల కోట్ల లాభం ఇక్కడ నుంచి వస్తది. అండ్ అక్కడికి వచ్చే జనాలు పక్కనే ఉన్న అయోధ్య అండ్ వేరే వేరే ప్లేసెస్ దర్శించుకోవడం వల్ల యూపీ ఎకానమీ రెండు లక్షల కోట్ల నుంచి మూడు లక్షల కోట్ల వరకు బూస్ట్ అవుతది. మీలో ఎంతమంది ఇక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి.